వరి పంట సాగు చేస్తే ఆరు నెలలకు ఒకసారి ఆదాయం వస్తుంది. అదే కూరగాయల సాగు చేస్తే నలభై రోజుల నుంచే ఆదాయం వస్తుందని ఆలోచించాడు ఓ యువ రైతు. తనకున్న రెండెకరాల వ్యవసాయ క్షేత్రంలో కూరగాయల సాగుకు శ్రీకారం చుట్టారు. నెలకు యాభై వేల ఆదాయం వస్తుందని రైతు భానుచందర్ చెప్తున్నారు.
ఇట్లా వంకాయలు వేసినాం, బెండకాయలు వేసినాం, కురకాయలు మీకు అన్ని వేసినాం సార్. రెండు రెండు రకాలు వేసినాం. రెండు ఎకరాల మాకు మంచిగా వస్తుంది సార్, దిగుబడి మంచిగా వస్తుంది. మేము వారం రెండు మూడు రోజులకు ఇరవై బాక్సులు పదిహేను బాక్సులు వెళ్తాయి సార్. ధరలు ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి సార్. మధ్యలో ధరలు తక్కువ ఉండే, ఇప్పుడు ధరలు బాగా మంచిగా ఉన్నాయి. నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా పోతున్నాయి సార్.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన యువ రైతు భానుచందర్ గతంలో వరి పంట సాగు చేసేవారు. అయితే ఆరు నెలలకు ఒకసారి పంట డబ్బులు వచ్చేవి. దీంతో కూరగాయల సాగు చేయాలనే ఆలోచన భానుచందర్కి వచ్చింది. తనకున్న రెండెకరాల వ్యవసాయ క్షేత్రంలో బెండకాయ, వంకాయ, సొరకాయ, గోంగూర, తోటకూర పండిస్తున్నారు. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులకు గాను యాభై వేల వరకు పెట్టుబడి కోసం ఖర్చు అయిందని రైతు భానుచందర్ లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
బెండకాయ ఇరవై ముప్పై వెళ్తాయి సార్. వంకాయ ఏడు ఎనిమిది వెళ్తాయి సార్. గడ్డి తీపిస్తాం, అది చేపిస్తాం. కానీ ఇప్పుడు మనుషులు రాక సార్, నాటేస్తారు సార్. ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. ఏమందగా వచ్చింది సార్.
ఏదైనా ప్రభుత్వం నుంచి సాయం, సబ్సిడీ లేదన్నా వస్తే బాగుంటుంది.
అవును సార్, ఇక సబ్సిడీ కావాలా, లోన్ కావాలా ఇస్తా అంటే మేము కట్టుకుంటూ పోతాం.